పర్యావరణాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ఇందులో ముఖ్యంగా వినాయక చవితి కోసం వినియోగించే వినాయక ప్రతిమలను మట్టితో తయారు చేసిన వాటిని పూజల్లో వినియోగించాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకు మైత్రి లయన్స్ క్లబ్ ఆర్య వైశ్య యువత సంయుక్త ఆధ్వర్యంలో మట్టితో తయారు చేసిన వెయ్యి వినాయక ప్రతిమలతో పాటు పూజా సామాగ్రిని సోమవారం ఎమ్మెల్యే రాధాకృష్ణ చేతుల మీదుగా పంపిణీ చేసి మాట్లాడారు. ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుడికి తొలుత పూజలు చేయడం ఆనవాయితీ అని, అలాంటి వినాయక చవితిని రాష్ట్రంలో, దేశంలో పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారని అన్నారు. గతంలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన విగ్రహాలు కారణంగా భూ కాలుష్యంతో పాటు వాయుజల కాలుష్యం ఏర్పడుతుందని అన్నారు. దీంతో ఎన్నో దుష్పరిణామాలు ఎదురవుతున్నాయని చెప్పారు. మట్టి వినాయక విగ్రహాల కారణంగా నిమజ్జన సమయంలో సులువుగా నీటిలో కరిగి పర్యావరణాన్ని కాపాడగలిగే వాళ్ళం అవుతామని అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలను తలపెట్టిన ఆర్య వైశ్య యువత నాయకులు, తణుకు మైత్రి లయన్స్ క్లబ్ నాయకులు రాజశేఖర్, రామచంద్రరావు, నారాయణరావు, గమనిరాజా, మానేపల్లి శ్రీనివాసులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యువత ఆధ్వర్యంలో మట్టితో చేసినటువంటి గణపతి ప్రతిమలను, అదేవిధంగా పూజా ద్రవ్యాలను ఈరోజు వెయ్యి కిట్లు పంపిణీ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఈ సందర్భంగా ఆర్యవైశ్య యువత రాజశేఖర్ గారు, రామచంద్రరావు గారు, అదేవిధంగా నారాయణరావు గారు, అదేవిధంగా గమని రాంబాబు గారికి, పెద్దలకు, ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, మిగిలిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా వినాయక చవితి అనేది మనందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి పండుగ. మన హిందూ పండుగల్లో మొదటి పండుగ. వినాయకుడిని పూజించి ఏ కార్యక్రమం సంకల్పించినా మొదటగా వినాయకుడిని పూజిస్తాం. విద్యకి వినాయకుడు, అదేవిధంగా మనకు విజయాన్ని కావాలన్నా ఎటువంటి ఆటంకాలు లేకుండా వినాయకుడిని మనం భక్తితో శ్రద్ధతో ఈరోజు పూజించి ఆయన ఆశీస్సులు కోరుకోవడం జరుగుతుంది. అటువంటి వినాయక చవితిని ఈరోజు రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మనందరం కూడా వినాయక విగ్రహాల్ని గతంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసి చేయడం వలన అవి ఈరోజు వాయు కా నీటి కాలుష్యం పెంపొందించడంతో పాటుగా పర్యావరణాన్ని కూడా దెబ్బతీసే విధంగా ఈరోజు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వలన ఈరోజు అనేక దుష్పరిమాణాలు కలుగుతూ మనందరికీ కూడా తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మంచి కార్యక్రమం చేయాలనే సంకల్పంతో ఆర్యవైశ్య యువత మన తణుకుపట్నంలో ఈ కార్యక్రమానికి నాంది పలికి వెయ్యి మట్టి ప్రతిమలను ఈరోజు అందించడం చాలా సంతోషం. దీనివలన ఈరోజు సులభంగా నీటిలో కలిసిపోతుంది. మనం విగ్రహాన్ని పూజ తర్వాత మనం దీన్ని నిమజ్జనం చే చేసినప్పుడు నీటిలో కలిసిపోయి పర్యావరణాన్ని కాపాడుతూ ప్రకృతిని కూడా కాపాడుకోవడం జరుగుతుంది. ఈరోజు మన హిందూ పండుగలన్నీ కూడా ఇప్పుడు కూడా ప్రకృతిని కాపాడే విధంగా ప్రకృతికి దగ్గరగా మన పూజా కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ఆ విధంగా ఈరోజు వినాయక చవితిని కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవడంతో పాటుగా ఈ బ మట్టి ప్రతిమలను ఉపయోగించి పూజ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆర్యవైశ్య యువతకి, పెద్దలకు అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.